ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం అండి?
సెర్చ్ చేసుకొచ్చింది సెర్చ్ చేసుకొచ్చింది
లేడీ అని ఎట్లా చెప్పండి?
సంబంధం
కరెక్టే, ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసి ఎట్లా? ఓన్లీ telugu desam ఇళ్లలో సెర్చ్ చేస్తా కాదు కదా. ఐదారు రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, దానికి ఐదారు రోజులు నోటిఫికేషన్ వచ్చింది. కొంచెం అయిందా?
రెండు సార్లు అయింది సార్, వాళ్ళకి అది ఉంది, తీసుకున్నారు, రెండు సార్లు అయ్యింది.
రెండు సార్లు అయింది సార్.
ఆ డబ్బులు లేకుండా
లేదు సార్, మేము ఇచ్చేస్తాం అన్నాను.
చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అన్ని అది కదమ్మా, అంత ఐదు వందల రూపాయలు నోటు ఉన్నట్లేదు.
అవి కూడా నేను కొత్త అని లోకర్లో పెట్టుకుని లాక్కొస్తాను.
అయ్యి ఎంత ఉన్నాయమ్మా అంతా కలిసి పదివేలు ఉంటాయా?
ఇరవై వేలు ముప్పై వేలు.
ఇరవై వేలు ముప్పై వేలు ఉంటాయి. కూర్చోండి శ్రీ గారు, కూర్చోండి కూర్చోండి. ఏలే మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా అన్ని రకాల టెన్షన్స్ ఉంటాం. లేడీ ఇంటి మీద పోలీసులు
ఏం ఇబ్బంది పెట్టలేదు.
ఎందుకు పెట్టడం అసలు సెర్చింగే ఇప్పుడు సెర్చింగ్ చేస్తే అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు. వస్తే తల్లి కొన్ని ఎలక్షన్ కోడ్ రాలే కదా, సెర్చింగ్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searchings. Election code లేదు, ఇళ్లలో లక్ష రెండు లక్షలు మూడు లక్షలు డబ్బులు ఉంటాయి కదా,
మినిమం
ఉంటాయి కదా. కాబట్టి దానికి అంటే మొత్తం టౌన్లో అన్ని ఇళ్ళకి ఏమైనా సెర్చ్ చేస్తాం
ఇంకేముందండి
ఇంకేం
సార్? అంటే బాలాజీ నగర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయమని వన్ సిక్స్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ ఇస్తే దాంట్లో మా ఇద్దరికి ఆ ప్రొసీడింగ్స్ ఈ ఇంటికి ఇచ్చారు సార్. అందుకని చేయండి.
మీరు కోవూరు, మీరు కోవూరు.
కోర్సు సేమ్.
ఏం కేసు రిజిస్టర్ అయింది బాలాజీ?
ఇది One twenty B four sixty seven
పర్లేదు, ఓవర్లో చెప్పండి sir. One twenty five అంటే కొత్త కేసు.
four twenty.
అర్జీ దీనికి ఈయనకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళు ఏమైనా వన్ ట్వంటీ బి కింద విజేత బంధువులను పెట్టుంటే విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదంటే సిక్స్ టౌన్ లిమిట్స్లో ఉండే మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అది యాక్టివ్ telugu desam పార్టీ లీడరు నారాయణ సార్ ఎలక్షన్ ఏమన్నా ఒక ఇంపార్టెంట్ పర్సన్.
సరేనమ్మా.
అమ్మా విజేత రామ్మా, ఇప్పుడేమొద్దురామ్మా కాఫీ అంటారు.
రామా
అయిపోయింది అయిపోయింది ఒక్కసారి.
కాదమ్మా.
ముందు వాళ్ళు వాళ్ళది మాట్లాడాలి రా కూర్చో. ఇల్లు అక్కడ ఎంక్వైరీ చేశారు.
సరే.
అది కాదు, అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి దీన్ని అడిగారు, నారాయణ ఏజిఎం పెంచిరెడ్డి అని కదా దాంట్లో. తర్వాత మీ ఇల్లు అడుగుతున్నారట. మనోడు ఫోన్ చేశాడు అక్కడి నుంచి, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆఫీస్లో.